Hello everyone, welcome to the Skyline Stories. ఈరోజు మా ఇంట్లో మటన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకున్నాం. దాని ప్రొసీజర్ ఏంటో చూసేద్దామా? ముందుగా మనం బిర్యానీ మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం మనం తీసుకోవాల్సినవి లవంగాలు, బిర్యానీ ఆకు, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, యాలుకలు, జాజికాయ, షాజీరా, కొద్దిగా ధనియాలు. ఇవన్నీ కొద్దిగా వేయించుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మ్యారినేషన్ కోసం పసుపు, ఉప్పు, కారం two tablespoon, biryani masala two teaspoon, oil two tablespoon, నెయ్యి టూ టేబుల్ స్పూన్, రెండు నిమ్మకాయలు, ఒక కప్ పెరుగు, three tablespoon ginger garlic paste. ఒక కేజీ మటన్ శుభ్రం చేసి ఒక పెద్ద బౌల్లో వేసుకోవాలి. దీని తర్వాత ఇంతకుముందు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ మటన్లో కలిపేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేలాగా చూసుకోవాలి. ఈ మిశ్రమాన్ని నాలుగు నుంచి ఆరు గంటల వరకు ఫ్రిడ్జ్లో ఉంచి మ్యారినేట్ అవ్వనివ్వాలి. వీలైతే రాత్రంతా ఫ్రిడ్జ్లో ఉంచి పొద్దున్నే వండుకున్న రుచిగా ఉంటుంది. ఒక కేజీ మటన్కి ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకోవాలి. అది శుభ్రంగా వాష్ చేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఈలోపు ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి. నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని నిలువుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక బాండీలో నెయ్యి వేసుకుని ఈ ఆనియన్స్ అన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మ్యారినేటెడ్ మటన్ని ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో కలపవలసినవి బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, ఒక పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిరపకాయలు. బిర్యానీ వండుకునే పాత్ర లేదా కుక్కర్ తీసుకుని అందులో ఈ మిశ్రమాన్నంతా చేర్చాలి.
ఒకసారి బాగా కలియపెట్టి పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ రైస్ కుక్ చేయటం కోసం ముందుగా ఈ బిర్యానీ దినుసులన్నీ తీసుకోవాలి. పొయ్యి మీద ఎసరు పెట్టుకుని ఈ దినుసులన్నీ అందులో వేయాలి. అలాగే రుచి కోసం తగినంత ఉప్పు చేర్చాలి. తర్వాత రెండు స్పూన్ల నెయ్యి వేయాలి. ఎసరు బాగా మరిగిన తర్వాత అందులో నానబెట్టుకుని ఉంచుకున్న బాస్మతి రైస్ని వేయాలి. బియ్యం సగం పైగా ఉడకనివ్వాలి. బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, రైస్ లేయర్ లేయర్స్గా వేసుకోవాలి. ముందుగా సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని ఒక లేయర్గా వేయాలి. దాని మీద కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. మళ్ళీ seventy to eighty percent cook అయిన రైస్ని ఇంకో లేయర్గా వేసుకుని చివరికి నైంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని పైన టాప్ లేయర్గా వేసుకోవాలి. కొద్దిగా పాలు తీసుకుని న్యాచురల్ ఫుడ్ కలర్స్ యాడ్ చేసి అన్నం పైన వేసుకోవాలి. అలాగే మిగిలిన బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర కూడా అన్నం పైన వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చపాతీ పిండి కలుపుకుని ఆవిరి బయటికి పోకుండా ఉండడం కోసం మొత్తం సీల్ చేసేయాలి. స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో ఒక సెవెన్ మినిట్స్ ఉంచుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అవనివ్వాలి. ఆ తర్వాత మీ దగ్గర కనుక ఒక ఐరన్ పాన్ ఉంటే దాన్ని హీట్ చేసి దానిపై బాండీ నుంచి లో ఫ్లేమ్లో ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ దమ్ అవనివ్వాలి. అప్పుడు బిర్యానీ చాలా బాగా కుక్ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత తీయకుండా అట్లానే వదిలేయండి. దాని తర్వాత tasty mutton biryani is ready. గుమగుమలాడుతూ మెత్తని మటన్ ముక్కలతో ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పక ట్రై చేయండి.